పచ్చదనం ఉంటే ఆరోగ్యం దానంతా అదే వస్తుంది. ఇక్కడ ఈ చెట్లు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రస్తుత పరిస్థితుల్లో చెట్లు నరికేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఈ రోజుల్లో ఇంత గుబురుగా ఉన్న చెట్లు మనం ఇక్కడ మాత్రం చూడగలము. ఇది బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇది పెద్ద పెద్ద యూకలిప్టస్ చెట్లు, వాటితో పాటు వేప చెట్లు, వెనకాల పచ్చటి పైరు, మిరపకాయలు ఏవో పండిస్తున్నారు ఇంకోవైపు. యూకలిప్టస్ చెట్ల వల్ల మనకు ఎంతో ఉపయోగం ఉందండి ఆరోగ్యపరంగా. ఇవి దాదాపు 50 నుంచి 100 మీటర్ల దాకా పెరుగుతాయి ఇవి. ఇది శ్వాస సంబంధిత వ్యాధుల్లో వాటిలో యూకలిప్టస్ ఆయిల్ని వాడటం జరుగుతూ ఉంటుంది. యూకలిప్టస్ భారీగా ఉండే చెట్లు పేపర్ తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఎంత చక్కటి ప్రకృతి వాతావరణం. ఉదయం పూట వాకర్స్కి ఎంతో ఉపయోగపడుతుంది ఈ ప్లేస్. ఇక్కడ దాదాపు 200-300 మంది ఉదయం పూట ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. చాలా అద్భుతమైన లొకేషన్ ఇది. మీకు వీలైనప్పుడు వెళ్ళినప్పుడు చూడండి, ఇక్కడ మాత్రం చూడగలం ఈ భారీ చెట్లు రోడ్డుకి ఇరువైపులా ఉంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.